ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని MEDCHal మండలం గణపూర్ గ్రామంలోని శ్రీ క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి MEDCHal జిల్లా నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు తరలి వస్తున్నారని అర్చకులు తెలిపారు. ప్రతి ఏడు సంక్రాంతి పర్వదినం రోజు స్వామివారి కళ్యాణం, జాతర మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులకు ఉత్తర ద్వారం నుండి స్వామివారి దర్శన భాగ్యం కల్పించామన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ శ్రీ శ్రీ క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము, గణపురము గ్రామము, రాజబొల్లారం గ్రామ పంచాయతీ, MEDCHal మండలం. ఇక్కడ శ్రీ క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం యందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంభుగా వెలిసి ఉన్నారు. ఇక్కడ వైకుంఠ ఏకాదశి అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. పొద్దున్నే 3 గంటల 3 నుంచే ఇక్కడ భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ స్వామివారి దగ్గర అర్చనలు, అదేవిధంగా అన్నదాన వితరణ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ స్వామివారిని దర్శించడానికి ఇక్కడి నుంచే కాకుండా ఎక్కడెక్కడో గ్రామాల నుండి, ఎక్కడెక్కడో పట్టణాల నుండి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఎన్నో జిల్లాల నుండి కూడా ఇక్కడికి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలకి అన్నిటిని కూడా బాకరాజు దివాకర్ గారు వారి వంశస్థులు అన్ని విధాలుగా సహాయ సహకారాలను అందిస్తూ ఉన్నారు. అందరూ కూడా భక్తులకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా, ఎటువంటి ఆటంకాలు కలగకుండా అన్ని సౌకర్యాలని ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ ప్రతి సంక్రాంతి, భోగి సంక్రాంతి, కనుమనాడు అంగరంగ వైభవంగా జాతర ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ వేలాది మంది భక్తులు దేశ నలుమూలల నుండి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఆ రోజు వచ్చే భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇది సుమారుగా 250 సంవత్సరాల నుండి జరుగుతుంది ఆనవాయితీ. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని వచ్చి దర్శించుకోగలరని మనవి. జై శ్రీమన్నారాయణ, జై క్షేత్ర నిలయ.